Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటిని వన్ బై వన్ అయితే పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. సో వివరాలకు వెళ్ళినట్లయితే మనకు tspsc chairman సభ్యుల నియామకానికి దరఖాస్తుల ఆహ్వానం అనే టైటిల్ తోటి మనము ఈనాడు పేపర్లో అయితే ఒక అప్డేట్ని చూడవచ్చు. పద్దెనిమిది తేదీ వరకు అయితే గడువు విధించినట్టుగా దీంట్లో అయితే ఇచ్చారు. Telangana public service commission chairman సభ్యుల నియామకానికి ప్రభుత్వం దరఖాస్తులు ఆహ్వానించింది. దరఖాస్తు ఫామును ప్రభుత్వ వెబ్సైట్లో అందుబాటులో పెట్టామని పూర్తి చేసి ఒక మెయిల్ అయితే చేయాలని అయితే దీంట్లో ఇచ్చారు. సో దీనికి సంబంధించి శాంతికుమారి శుక్రవారం ప్రకటన కూడా జారీ చేశారు. గత ప్రభుత్వంలో నియమితులైన tspsc chairman Janardhan Reddy కొందరు సభ్యుల రాజీనామాలను గవర్నర్ ఆమోదించడంతో రాజ్యాంగబద్ధమైన ఈ పోస్టుల భర్తీకి తొలిసారి ప్రభుత్వం దరఖాస్తులు అయితే ఆహ్వానించింది అని అయితే అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. సో గతంలో అయితే డైరెక్ట్గా నామినేట్ చేసేవారు. సో మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనైతే దీనికి తొలిసారి నోటిఫికేషన్ అయితే విడుదల చేసినట్టుగా ఇక్కడ ఇచ్చారు. సో tspsc chairman సభ్యుల నియామకానికి దరఖాస్తుల ఆహ్వానం అని దీని కంటిన్యూషన్ చూడొచ్చు. ఇక్కడ గవర్నర్ నియమిస్తారు. సో మనకు చైర్మన్ అండ్ సభ్యులను అయితే గవర్నర్ నియమిస్తారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ నిబంధనలకు లోబడి దరఖాస్తు చేయాలని ప్రభుత్వ కార్యదర్శి తెలిపారు. సో దీనికైతే కొన్ని నియమ నిబంధనలు అయితే ఉంటాయి. దీనిలో దీని క్వాలిఫికేషన్స్ అయితే ఉంటాయి. సో పదేళ్ల సర్వీస్ పూర్తి చేసిన వారై ఉండాలి. కేంద్ర రాష్ట్రాల సర్వీసుల్లో ప్రజాపాలనకు సంబంధించి పదేళ్ల సర్వీస్ పూర్తి చేసిన వారు అయితే ఉండాలి. పదకొండు మందిలో ఐదుగురును ఈ విధంగానైతే ఫిలప్ చేయాలి. ఇంకొక ఐదుగురిని అయితే మీ వివిధ రంగాలలోనైతే నిపుణులైన వారిని ఎంపిక చేయొచ్చు. సోషల్ సైన్స్, హ్యుమానిటీస్ రంగాల్లో అయితే నిపుణులై ఉండాలి. సో దీన్నే దీన్ని ఆసరాగా చేసుకుని దీన్ని అయితే ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా అయితే గతంలో మార్చిన అంశాలు అయితే మనం చూసాము. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే దరఖాస్తు ఏ విధంగా చేయాలని అయితే ఇక్కడ ఇచ్చారు. ఇది మనకు అవసరం లేని విషయము. సో టీఎస్పీఎస్సీ మరొక సభ్యురాలు అయితే సుమిత్ర ఆనంద్ అంటే ఆమె కూడా అయితే ఈమె రాజీనామా చేసినట్టుగా దీనిలో చూడవచ్చు. tspsc సభ్యురాలు సుమిత్ర ఆనంద్ తనోబా తన పదవికి రాజీనామా చేశారు. శుక్రవారం కమిషన్ కార్యాలయానికి వచ్చిన ఆమె రాజీనామా లేఖను గవర్నర్ తమిళిసై సౌందరరాజన్కు పంపించారు. కొందరు వ్యక్తుల కారణంగానే కమిషన్పై మచ్చపడిందని, జరిగిన దుష్పరిమాణాల్లో సభ్యుల ప్రమేయం లేదని అయితే ఆమె చెప్పడం జరిగింది. సో ప్రస్తుతం అయితే ఒకే ఒక సభ్యురాలు అయితే కొనసాగుతుంది. సో మొత్తం కలిపి ఇంకా పది పోస్టులు అయితే ఖాళీ ఉన్నట్టుగా చూడొచ్చు దీంట్లో. సో చైర్మన్ ప్లస్ ఆమె కూడా కొనసాగుతారో లేదో తెలియదు కాబట్టి సో పది మందిని అయితే నియమించాల్సి ఉన్నది. సో రాజకీయ పునరావాస కేంద్రంగా అయితే మార్చకూడని అయితే సీఎం అన్నారని గతంలో వార్తలు కూడా వచ్చాయి కాబట్టి సో ఎవరు నియమిస్తారో చూడాలి. పద్దెనిమిది తారీఖు అయిపోయిన తర్వాత టీఎస్పీఎస్సీ బోర్డుకు వేలాయని సేమ్ అప్డేట్ అయితే ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు కూడా వచ్చింది కాబట్టి సో ఇది కూడా సేమ్ అప్డేటు. సుమిత్ర ఆనంద్ రాజీనామా కూడా చూడొచ్చు మనం ఇక్కడ. సో టీఎస్పీఎస్సీ బోర్డుకు వేలాయ సేమ్ అప్డేట్. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే నిన్న ప్రజాభవన్లో మనకి ప్రజావాణిలో అయితే జియో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులు అయితే నిన్న నిరసన వ్యక్తం చేసిన అంశం అయితే మనం ఇక్కడ చూడొచ్చు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కన్ అయితే సమస్య పరిష్కారానికి ఆదేశించినట్టుగా కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక పోలీస్ కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి భర్తీ ప్రక్రియకు సంబంధించి జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ను రద్దు చేయాలని డిమాండ్పై నిరుద్యోగ అభ్యర్థుల ఆందోళన కొనసాగుతుంది. సో గతంలో మనకు హైకోర్టు కూడా నెల రోజుల్లో అయితే ప్రక్రియ పూర్తి చేయాలని ఆదేశించడంతో వీళ్ళైతే కొంచెం ఆందోళన అయితే చెందుతున్నట్టుగా దీంట్లో ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ జిల్లాలకు చెందిన వందల సంఖ్యలో అభ్యర్థులు హైదరాబాద్ చేరుకొని శుక్రవారం ప్రజాభవన్లో ఆందోళన నిర్వహించారు. ప్రజా ప్రజావాణి నిర్వహించే హాల్లో కూర్చొని నిరసన తెలిపారు. ఈ క్రమంలో తెలుసు విషయం తెలుసుకున్న భట్టి విక్రమార్క వారిని పిలిపించుకొని మాట్లాడైతే సో దీ ఈ యొక్క సమస్య తీవ్రంగా ఉంది కాబట్టి దీన్ని వెంటనే పరిష్కరించాలని అయితే అధికారులు ఆదేశించినట్టుగా ఇక్కడ చూడొచ్చు. సో ఏం అప్డేట్ వస్తుందో చూడాలి పోలీసు నియామక మండలి నుంచి మనకు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే మనకు టెట్ ఇదేమి టెస్ట్ అనే అప్డేట్ టైటిల్ తోటి ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. అర్హత పరీక్షపై ఉపాధ్యాయ సంఘాల్లో భిన్నాభిప్రాయాలు, ఒక ఒక ఉపాధ్యాయ సంఘం అయితే నియమించాలంటుంది, ఇంకొక ఉపాధ్యాయ సంఘం అయితే వద్దని అంటుంది. సో కాబట్టి ప్రభుత్వ నిర్ణయం చూడాలి మనకు. అసలు పరీక్ష వద్దంటున్న కొన్ని సంఘాలు మొండిగా ముందుకెళ్తే ఉద్యమిస్తామంటూ హెచ్చరికలు, కొత్త వారిని కలపకుండా అంతర్గత పరీక్షలు నిర్వహించాలంటున్న మరికొన్ని సంఘాలు. సో కేవలం ఎవరైతే పను పదోన్నతులకు అర్హత ఉన్నారో వారికి మాత్రమే టెట్ నిర్వహించాలని అయితే అప్డేట్ని ఇక్కడ మనకి ఇస్తున్నారు. వ్యతిరేకిస్తున్న టూ థౌజండ్ ట్వెల్వ్ తర్వాత నియమితులైన టీచర్లు. సో వీరైతే ఆల్రెడీ టెట్ తోటే వచ్చారు కాబట్టి సో వారికి మాత్రం ప్రత్యేక నిర్వహించి వాళ్ళకే పదోన్నతులు ఇస్తే మేము లాస్ అవుతామని అయితే వీళ్ళైతే ఇక్కడ పేర్కొనడం అయితే జరుగుతుంది. విద్యా హక్కు చట్టం కోర్టు ఆదేశాలతో తప్పనిసరిగా టెట్ నిర్వహణ, టీచర్ పోస్టులకు పదోన్నతులకు మెగా డిఎస్సి ఒకదానితో ఒకటి లింకు. సో ఇవన్నిటికి ఒకదానితో లింక్ ఉండడం వల్ల ఇదైతే ఒక సంకట పరిస్థితుల్లోకి అయితే మారిపోయింది. ఆ పదోన్నతులు ఇస్తేనే మనకు ఖాళీలు ఎన్ని ఉన్నాయో తెలుస్తుంది. ఖాళీలు ఎన్ని ఉన్నాయో అది తెలిసిన తర్వాత వాటికి టెట్ నిర్వహించాలి. టెట్ నిర్వహించి మళ్ళీ మెగా డిఎస్సి ఇవ్వాలి. సో పదోన్నతులు తేలితేనే ఇది అంత తేలుతుంది కాబట్టి పదోన్నతులు తేలాలంటే టెట్ అయితే తప్పకుండా నిర్వహించాలి కాబట్టి సో ఈ దానికి ఒక ఒకదానికి ఒకటి లింక్ అయితే ఉన్నట్టుగా అయితే మనము చూడొచ్చు. ప్రభుత్వ టీచర్లకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహించడం విద్యాశాఖకు సవాల్గా మారింది. కోర్టు ఆదేశాల నేపథ్యంలో టెట్ పెట్టడం అనివార్యం కావడంతో ఇందుకు సంబంధించిన కసరత్తుపై అధికారులు దృష్టి సారించారు. అయితే దీనిపై ఉపాధ్యాయ వర్గాల నుంచి అయితే తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. సో టెట్ నిర్వహించాలంటే వాళ్ళ సబ్జెక్టు నుంచి వాళ్ళు బయటికి వచ్చి మిగతా సబ్జెక్టు కూడా చదివి టెట్ అయితే క్వాలిఫై కావాలి కాబట్టి సో వారైతే వారి నుంచి అయితే విపరీతమైన వ్యతిరేకత అయితే మనం ఇక్కడ చూడొచ్చు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఆ బీసీ జాతీయ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అన్న మాటలు అయితే ఇక్కడ మనకి ఇచ్చారు. ఉపాధ్యాయ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని అయితే ఆయన అయితే డిమాండ్ చేసిన విషయం అయితే చూడొచ్చు. ఆ తెలంగాణలో ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను తక్షణమే భర్తీ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య రాష్ట్ర ప్రభుత్వం అయితే కోరినట్టుగా దీంట్లో చూడొచ్చు. రవీంద్ర భారతి జరి రవీంద్ర భారతిలో జరిగిన సమావేశంలో ఆయన అయితే డిమాండ్ చేసినట్టుగా మనము ఇక్కడ ఇచ్చారు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఇది మనకు గత మూడు నాలుగు రోజుల సందడి అయితే వస్తుంది వార్తల్లో. దేశంలో అతి పొడవైన సముద్ర వంతెన అయితే మనకు ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ అనే పేరుతోనైతే ప్రధానమంత్రి ప్రారంభించారు. ముంబైలోని సెవ్రి నుండి రాయగఢ్ జిల్లా నవాషేవాను కలుపుతూనైతే దీన్ని సిద్ధం చేశారని అయితే ఇక్కడ చూడొచ్చు. సో ఈ యొక్క ప్రాంతం పేరు అయితే గుర్తుపెట్టుకుని ముంబైలోని సెవ్రి నుంచి రాయగఢ్ జిల్లా నవాషేవాను కలుపుతూ దీన్ని సిద్ధం చేశారు. మాజీ ప్రధాని వాజ్పేయి గౌరవార్థము ఎంటీహెచ్ఎల్కు అటల్ సేతుగా కూడా నామకరణం కూడా చేసినట్టుగా దీంట్లో అయితే ఇచ్చారు. సో ఈ యొక్క అంచనా వ్యయం అయితే ఇరవై ఒక్క వేల రెండు వందల కోట్లతో అయితే దీన్ని నిర్మించారు. సో దీని యొక్క పొడవు కూడా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు, సముద్రంపై ఇది పదహారు కిలోమీటర్లు అయితే ఉంటుంది అన్నట్టుగా దీంట్లో చూడొచ్చు. భూకంపాన్ని సైతం తట్టుకునేలా దీని నిర్మాణంలో అధునాతన సాంకేతికతను ఉపయోగించారని అయితే దీంట్లో ఇచ్చారు. సో ఇదైతే చాలా ఇంపార్టెంట్గా అయితే మనము చూడొచ్చు.
సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఆకాశ్ ఎన్జీ పరీక్ష విజయవంతం అనే అప్డేట్ని ఇక్కడ మనకి ఇచ్చారు. దేశీయంగా అభివృద్ధి చేసిన క్షిపణి ఆకాశ్ ఎన్జీని శుక్రవారం విజయవంతంగానైతే పరీక్షించారు. ఒడిశాలోని చాందీపూర్లో గల సమీకృత పరీక్షా వేదిక నుంచి అయితే దీన్ని ప్రయోగించినట్టు చూడొచ్చు. సో ఇది తక్కువ ఎత్తులో అత్యంత వేగంగా ప్రయాణిస్తున్న మానవరహిత విమానాన్ని ఇది ధ్వంసం చేస్తుందని అయితే ఇక్కడ మనం చూడవచ్చు. త్వరలోనే మన రక్షణ బలగాలు దీన్ని పరీక్షించడానికి మార్గం సుగమైంది. ఆకాశ్ ఎన్జీ ఎనభై కిలోమీటర్ల పరిధి. సో దీని పరిధి వచ్చేసి మనకు ఎనభై కిలోమీటర్ల పరిధిలో కూడా లక్ష్యాలు అయితే ఛేదించినట్టు ఛేదించనుందని అయితే మనకు తెలుస్తుంది దీని ద్వారా. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఐఐటీల గురించి ఒక అప్డేట్ మనకైతే రావడం జరిగింది. విదేశాల్లో మన ఐఐటి క్యాంపస్లు టాంజానియాలో ఐఐటి మద్రాస్ ప్రాంగణం ప్రారంభం అయితే. సో మనకు ఐఐటీలు అయితే అన్ని అన్ని ఎగ్జామ్లు అయితే ఏదో ఒక ఐఐటి గురించి అయితే తప్పకుండా ఒక క్వశ్చన్ ఉంటుంది. సో త్వరలో అబుదాబిలో ఐఐటి ఢిల్లీ క్యాంపస్ అయితే ఏర్పాటు చేయనున్నట్టు దీనిలో చూడవచ్చు. సో ప్రపంచ ర్యాంకింగ్లో మన ర్యాంకులు అయితే వంద పైన ఎక్కడో ఒకటి ఉంటున్నాయి కాబట్టి సో ఆ ర్యాంకింగ్ని మెరుగుపరచుకోవడానికి అయితే మనకు విదేశాలలో మన భారతీయ విద్యను చేరువ చేయడానికి అయితే ఈ అప్డేట్ మనం చూడవచ్చు. సో అక్కడ మన క్యాంపస్ ఏర్పాటు చేయడం ద్వారా విదేశీ వాళ్ళు కూడా దాన్ని చదువుకొని మనకు రేటింగ్ అయితే వస్తుంది కాబట్టి సో తద్వారా మనం ర్యాంకింగ్ని అయితే మెరుగు మెరుగుపరచుకోవచ్చు అని అయితే దీనిలో చూడొచ్చు. తద్వారా మన ర్యాంకింగ్ని అయితే మెరుగుపరచుకోవచ్చు అనే ఉద్దేశంతో అయితే వీటిని ఏర్పాటు చేసుకున్నట్టయితే ఈ అప్డేట్లు ఇక్కడ ఇచ్చారు. మన దేశంలోని ఐఐటీలతో పాటు పలు విశ్వవిద్యాలయాలు ప్రపంచవ్యాప్తంగా తమ ప్రతిష్టను పెంచుకునేందుకు విదేశాల్లో కూడా ప్రాంగణాలు ప్రారంభిస్తున్నాయి. తద్వారా అంతర్జాతీయ ర్యాంకుల్లో ఉన్నత స్థానాల్లో సాధి నిలిచేందుకు అవకాశం కలగడమే కాకుండా దేశానికి ప్రత్యేక గుర్తింపు వస్తుందని దోహదపడుతుంది దేశానికి ప్రత్యేక గుర్తింపు సాధించేందుకు దోహదపడతాయని భావిస్తున్నారు. సో మన దగ్గర టెక్ దిగ్గజాలు ఎక్కువ కాబట్టి మనం చూసాము గతంలో మనకు మైక్రోసాఫ్ట్ కానీ గూగుల్ కానీ వాళ్ళకి సంబంధించిన సీఈఓలు మన దేశానికి చెందిన వారే కాబట్టి సో ఐఐటీల మీదనే అయితే ముందుగా మనకు ఫోకస్ చేసినట్టుగా అయితే ఇచ్చారు. సో ఆ తర్వాత కూడా మిగతా కేంద్రీయ విశ్వవిద్యాలయాలను కూడా విదేశాల్లో ప్రారంభిస్తున్నట్టుగా అయితే వాళ్ళు చెప్తున్నట్టు ఇక్కడ చూడొచ్చు. సో మొదటి మొదటి విదేశీ ప్రాంగణం ఏంటంటే ఐఐటి మద్రాస్ తోటి అయితే మన దేశంలో మన దేశానికి సంబంధించిన ఒక విద్యా సంస్థను అయితే మనకు ఆ విదేశాల్లో స్థాపించబడింది. విదేశాల్లో తొలి ప్రాంగణాన్ని ప్రారంభించిన ఘనతను ఐఐటి మద్రాసు మాత్రమే సొంతం చేసుకుంది. ఈ సంస్థ గత నవంబర్లో టాంజానియాలోని జాంజిబార్లో యాభై మంది విద్యార్థులు ఐఐటి క్యాంపస్ను అయితే ప్రారంభించింది. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి, గత నవంబర్లో టాంజానియాలో అయితే మొదటి విదేశీ ప్రాంగణం అయితే మన దేశం నుంచి అయితే ఐఐటి మద్రాస్ అయితే ఈ ఘనతను సొంతం చేసుకున్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. జాంజిబార్లోని యాభై మంది విద్యార్థులు ఐఐటి క్యాంపస్ ప్రారంభించింది. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఇప్పుడు ఐఐటి ఢిల్లీ కూడా ఇంకొక క్యాంపస్ను కూడా ప్రారంభించాలని చూస్తున్నారు. సో ఐఐటి మద్రాసు తొలి ప్రాంగణం ప్రారంభించినప్పుడు అయితే దానికి మహిళా డైరెక్టర్గా ఆ డైరెక్టర్గా ప్రీతిని నియమించారు. ఈమెనే ఐఐటీలకు సంబంధించి తొలి మహిళా డైరెక్టర్ అనే కరెంట్ అఫైర్ కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే వచ్చే నెలలో ఐఐటి ఢిల్లీ విదేశీ క్యాంపస్ను ప్రారంభిస్తున్న రెండో భారతీయ విద్యా సంస్థగా ఐఐటి ఢిల్లీ కూడా నిలువనున్నట్టుగా దీన్ని చూడొచ్చు. సో రెండో క్యాంపస్ ఎక్కడ ప్రారంభిస్తున్నారు? ఐఐటి ఢిల్లీ వారు అబుదాబిలోని జయేద్ విశ్వవిద్యాలయంలో తాత్కాలిక క్యాంపస్ను అయితే గడపనున్నట్టుగా చూడొచ్చు. సో విదేశాల్లో ఎందుకంటే ప్రపంచ ర్యాంకింగ్స్లో మన విద్యా సంస్థలు వెనుకబడుతున్నాయి కాబట్టి క్యూఎస్ వరల్డ్ ర్యాంకింగ్స్లో వందలోపు స్థానాల్లో నిలవాలనే లక్ష్యం ద దశాబ్దాలు గడుస్తూ నెరవేరడం లేదు కాబట్టి సో మనకైతే టార్గెట్ కూడా ఇంపార్టెంట్. క్యూఎస్ వరల్డ్ ర్యాంకింగ్స్లో వందలోపు స్థానాల్లో నిలవాలనే లక్ష్యంతో అయితే వీటిని మనమైతే విదేశాలు ఏర్పాటు చేస్తున్నామని అయితే చూడొచ్చు. సో భారతీయ విద్యార్థులు కూడా అక్కడ విదేశాల్లో నివసించే భారతీయ విద్యార్థులు ఎవరైనా ఉంటే వారికి కూడా ఇరవై శాతం సీట్లు అయితే దాంట్లో అయితే కేటాయిస్తారు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే నౌకలు జలాంతర్గాములకు ఊడూరు నుంచి సిగ్నల్లు అనే అప్డేట్ ఇక్కడ చూడొచ్చు. రక్షణ శాఖకు సంబంధించి ఇది వికారాబాద్ జిల్లా దామగుండం రిజర్వ్ ఫారెస్ట్లో విఎల్ఎఫ్ స్టేషన్ అంటే వెరీ లో ఫ్రీక్వెన్సీ స్టేషన్ అన్నమాట. విఎల్ఎఫ్ స్టేషన్ అంటే చొరవ తీసుకున్న మంత్రి సురేఖ నౌకాదళానికి రెండు వేల తొమ్మిది వందల ఎకరాలు అప్పగించనున్న అటవీ శాఖ. సో రెండు వేల తొమ్మిది వందల ఎకరాలు మూడు వందల నుంచి మూడు వందల యాభై ఎకరాలు మాత్రమే సో స్టాఫ్ కానీ దానికి నిర్మాణానికి అయితే వాడుకుంటారు. మిగతా అంతా అలానే ఫారెస్ట్గానే ఉంటుంది కాబట్టి సో మొత్తానికైతే మన తెలంగాణలో రెండవది ఇది, దేశంలోనే రెండవది ఇది. దేశంలోని ఏకైక విఎల్ఎఫ్ స్టేషన్ తమిళనాడుని తిరునల్వేలు జిల్లాలో ఏర్పడింది. ఆ తర్వాత ఊడూరుదే రెండవది అవుతుంది. ఎందుకంటే మనకు ఈస్టర్న్ నావల్ కమాండ్ అనేది విశాఖపట్నం నుంచి ఆ యుద్ధ నౌకలు కానీ జలాంతర్గాములు కానీ ప్రయాణిస్తున్నప్పుడు దానికి సంబంధించిన కంట్రోల్ సిస్టమ్ అనేది మనకు ఆ సముద్ర తీర ప్రాంతంలో ఏర్పాటు చేయకుండా కొంచెం దూరంలో అయితే ఊడూరులో అయితే ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఎందుకంటే సముద్ర తీర ప్రాంతంలో ఉంటే యుద్ధ సమయంలో వాటి మీద దాడి చేస్తారు కాబట్టి అందుకే ఈ ప్రాంతంలో అయితే చూజ్ చేసుకున్నట్టుగా మనకి ఇక్కడ ఇచ్చారు. సో దీనికి సంబంధించిన అనుమతులు సుదీర్ఘకాలంగా అయితే పెండింగ్లో ఉండగా ఆ దసరాల నుంచి ఆరా తీయగా దాని గురించి అధికారులు చెప్పారు. దేశ రక్షణకు సంబంధించిన విషయంలో ఎందుకు జాప్యం చేశారని అధికారులు ప్రశ్నించారు. మరోవైపు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి కూడా ఈ ప్రాజెక్టు గురించి ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చినప్పుడైతే సో దీనికి సంబంధించి అనుమతులు వెంటనే కొండ కొండ సురేఖ గారు ఇచ్చి రెండు వేల తొమ్మిది వందల ఎకరాలు నౌకాదళానికి అయితే అందించినట్టుగా అయితే అప్డేట్లో ఇచ్చారు. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే అమెజాన్ అడవుల్లో బయటపడిన అతి పురాతన నగరం అనే అప్డేట్ని మనం ఇక్కడ చూడొచ్చు. రెండు వేల సంవత్సరాల కింద నాటి అత్యంత రద్దీ ప్రాంతంగా ఉండి ఆ తర్వాత మరుగున పడిన ఓ పురాతన నగరం ఇటీవల అమెజాన్ అడవుల్లో అయితే బయటపడినట్టుగా అయితే పురాతత్వ శాస్త్రవేత్త ఈక్వెడార్లో అయితే దీన్ని గుర్తించారు. సో the general science అనే పత్రికలో ప్రచురితమైన అప్డేట్ అయితే ఇది మనం చూడొచ్చు. రెండు వేల పదిహేనులో లేజర్ సాంకేతికత ఈ ప్రాంతాన్ని విశ్లేషించారు. ఆ ఫలితాలను తాజాగా ప్రకటించారు. ఒకప్పుడు ఇక్కడ రోడ్లను ప్రణాళిక ప్రకారం నిర్మించినట్లు క్రీస్తుపూర్వం ఐదు వందల నుంచి క్రీస్తు శకం మూడు వందల నుండి ఆరు వందల వరకు ఉపానా ప్రజలు ఇక్కడ జీవించినట్టుగానైతే మనకు ఆనవాళ్ళు లభించాయట. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఇక్కడ పదివేల నుంచి ముప్పై వేల మంది ఆ కాలంలోనే నివసించేవారని అయితే ఆంటోనీ డోర్సిన్ అనే శాస్త్రవేత్త ఇక్కడ అంచనా వేస్తున్నారు. సో ఈ యొక్క అప్డేట్ అనేది గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే నిన్న మనకు శ్రీధర్ బాబు గారు అన్న మాటలు అయితే ఇక్కడ మనకు ప్రతి జిల్లాకు ఒక స్కిల్ సెంటర్ అనే టైటిల్తో ఇక్కడ చూడొచ్చు. త్వరలో స్కిల్ యూనివర్సిటీలకు ఏర్పాటు చేస్తాం, నైపుణ్యాభివృద్ధితో మెరుగైన ఉపాధి అవకాశాలు, రెండు లక్షల ఉద్యోగాల భర్తీ టాపిక్ కూడా మనకు దీనిలో అయితే రావడం జరిగింది. సో ప్రైవేట్లో కూడా స్కిల్ సెంటర్ ఏర్పాటు చేసి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్తున్నారు. ఎందుకంటే మన తెలంగాణలో పది లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. గవర్నమెంట్ నుంచి అయితే రెండు లక్షలు భర్తీ చేస్తామన్నా కూడా ఎంత అవునన్నా కాదన్నా ఎనిమిది లక్షల మందికి అయితే ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ కావాలి ప్రైవేట్లో కాబట్టి సో ఇది ఆహ్వానించదగ్గ విషయమే. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే అత్యంత విలువైన కంపెనీగా మైక్రోసాఫ్ట్ అనే అప్డేట్ ఇక్కడ చూడొచ్చు. సో తొలిసారిగానైతే మైక్రోసాఫ్ట్ యాపిల్ను దాటేసి నెంబర్ వన్ ర్యాంక్ని అయితే సొంతం చేసుకుంది. ప్రపంచంలోనే అత్యంత విలువైన కంపెనీగా మైక్రోసాఫ్ట్ అవతరించింది. యాపిల్ని అధిగమించి మైక్రోసాఫ్ట్ అరుదైన సరికొత్త రికార్డును సాధించింది. రెండు వేల ఇరవై ఒకటి సారి రెండు వేల ఇరవై ఒకటి తర్వాత తొలిసారిగా యాపిల్ మార్కెట్ విలువను అయితే మైక్రోసాఫ్ట్ కంటే జీరో పాయింట్ నైన్ శాతం తక్కువగా నమోదు కావడంతో సో దీనికైతే నంబర్ వన్ ర్యాంక్ సాధ్యమైంది. ప్రస్తుతము two point eight seventy one లక్షల కోట్ల డాలర్లతో మార్కెట్ విలువతో యాపిల్ రెండో స్థానంలో అయితే కొనసాగుతున్నట్టుగా దీంట్లో మనం చూడొచ్చు. సో ఈ రోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఇంతవరకు వచ్చాయండి. Thank you for watching. Video మాత్రం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.